ప్రపంచాన్ని గెలవడానికి ప్రయత్నించే వాళ్ళు లక్షల్లో ఉంటారు. కానీ తమను తాము గెలిచిన వాడు ఒక్కడే ఉంటాడు. వాడే నిజమైన యోగి. మనం సినిమాల్లో, టీవీల్లో చూసే యోగి అడవుల్లో కూర్చొని కళ్ళు మూసుకొని ధ్యానం చేసేవాడు మాత్రమే కాదు. నిజమైన యోగి మనలాంటి సామాన్య జీవితంలోనే ఉండవచ్చు. మీరు కూడా యోగి కావచ్చు. కానీ అసలు యోగి అంటే ఎవరు? ఈ పదం ఎక్కడి నుండి వచ్చింది? వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, భగవద్గీత ఈ గొప్ప గ్రంథాలన్నీ ఒక యోగిని ఎలా వర్ణించాయి? యోగం అంటే కేవలం శరీరానికి సంబంధించిన వ్యాయామం మాత్రమేనా, లేక దానికి అంతకు మించిన లోతైన అర్థం ఉందా? మీరు యోగి కావడం ఎలా? ఈ ప్రశ్నలకి సమాధానం తెలుసుకోవడానికి ఈ వీడియో చివరి వరకు చూడండి. అప్పుడే మీకు అర్థమవుతుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మొదటగా యోగి అనే పదం ఎక్కడి నుండి వచ్చింది తెలుసుకుందాం. యోగి అనేది సంస్కృత పదం యోగా నుండి వచ్చింది. యోగా అనే పదానికి అనేక అర్థాలు ఉన్నాయి. అందులో ప్రధానమైనది కలయిక లేదా అనుసంధానం. యోగి అంటే అనుసంధానించబడినవాడు. దేనితో? తనలోని ఆత్మతో, పరమాత్మతో, తనలోని శక్తితో, విశ్వంలోని శక్తితో. యోగి అంటే నియంత్రణ సాధించినవాడు. దేనిపై? తన మనస్సుపై, ఇంద్రియాలపై. యోగి అంటే సమత్వాన్ని సాధించినవాడు. దేనిలో? సుఖదుఖాలలో, లాభనష్టాలలో. ఈ ఒక్క పదం మనకు యోగి యొక్క సంపూర్ణ చిత్రాన్ని అందిస్తుంది. కేవలం శరీరంతో చేసే వ్యాయామం కాదు, మనసు, ఆత్మ, శక్తి వీటన్నిటిని ఒకటిగా కలిపే ఒక సంపూర్ణమైన జీవన విధానం. వేదాలలో యోగం గురించి ప్రత్యక్షంగా వివరణ లేకపోయినా యోగి యొక్క లక్షణాలు పరోక్షంగా చెప్పబడ్డాయి. ఉదాహరణకు యజుర్వేదంలో తపస్సు, జ్ఞానం మరియు ధ్యానం యొక్క గొప్పదనాన్ని వర్ణించారు. ఇవన్నీ ఒక యోగి తన జీవితంలో ఆచరించేవే. అయితే యోగితత్వాన్ని లోతుగా వివరించినవి ఉపనిషత్తులు. ఉపనిషత్తులంటే గురువు దగ్గర కూర్చొని జ్ఞానాన్ని పొందే విధానమే ఉపనిషత్తులు. కఠోపనిషత్తులో యువకుడైన నచికేత యమధర్మరాజుని ఆత్మరహస్యం గురించి అడుగుతాడు. అప్పుడు యముడు యోగం గురించి చాలా గొప్పగా వివరిస్తాడు. శరీరం ఒక రథం, బుద్ధి సారథి, మనసు పగ్గాలు, ఇంద్రియాలు గుర్రాలు, ఆత్మ ప్రయాణికుడు. ఈ రూపకం ద్వారా యముడు యోగి లక్షణాన్ని వివరిస్తాడు. ఇంద్రియాలు అనే గుర్రాలు ఇష్టం వచ్చినట్టు పరిగెత్తితే ప్రయాణికుడైన ఆత్మ ప్రమాదంలో పడుతుంది. కానీ బుద్ధి అనే సారథి మనసు అనే పగ్గాలను గట్టిగా పట్టుకొని ఇంద్రియాలను నియంత్రించినప్పుడు ఆత్మ సరైన మార్గంలో సురక్షితంగా ప్రయాణిస్తుంది. యోగి తన శరీరంలో 7 ద్వారాలను, 2 కళ్ళు, 2 చెవులు, 2 నాసికలు, ఒక నోరు నియంత్రించి తన మనసును ఆత్మలో నిలుపుకుంటాడని చెబుతుంది భగవద్గీత.
యోగి అనే పదాన్ని అత్యంత విస్తృతంగా ఉపయోగించి అన్ని కోణాల నుండి దానిని వివరించింది. కృష్ణుడు అర్జునుడికి ఉపదేశించినది యోగశాస్త్రమే. సమత్వం యోగా ఉచ్యతే. ఈ శ్లోకానికి లోతైన అర్థం ఏమిటంటే, ఒక యోగి జీవితంలో ఏది జరిగినా అది ఒక సాధారణ ఘటనగానే కనిపిస్తుంది. అతను కోల్పోయినప్పుడు కుంగిపోడు, గెలిచినప్పుడు పొంగిపోడు. ఇది మనసును ఒకే స్థిరమైన స్థితిలో ఉంచడం. ఆధునిక ప్రపంచంలో ఇది చాలా అవసరం. మనం ఎప్పుడూ ఒత్తిడి, ఆందోళనతో జీవిస్తున్నాం. ఈ సమత్వాన్ని సాధిస్తే మనకు నిజమైన ప్రశాంతత లభిస్తుంది. కర్మయోగి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. కర్మయోగి అంటే ఫలితాన్ని ఆశించకుండా కర్మ చేసేవాడు. నువ్వు చేసే పనిపై మాత్రమే నీకు అధికారం ఉంది, దాని ఫలితంపై కాదు. ఫలితం గురించి ఆలోచించడం మనసుకు ఒత్తిడిని, బాధను కలిగిస్తుంది. యోగి ఫలితం గురించి పట్టించుకోకుండా పనిని మాత్రమే ఆరాధన చేస్తాడు. ఇది ఆధునిక ఉద్యోగులకు చాలా ముఖ్యమైన పాఠం. జ్ఞానయోగి. వీరు జ్ఞానం ద్వారా మోక్షాన్ని సాధిస్తారు. వీరు ప్రపంచం అనేది ఒక భ్రమ అని, ఆత్మ మాత్రమే శాశ్వతమని తెలుసుకుంటారు. వీరు తమ అహంకారాన్ని, అజ్ఞానాన్ని జ్ఞాన ఖడ్గంతో నరికివేస్తారు. భక్తి యోగి. వీరు ప్రేమ ద్వారా మోక్షాన్ని సాధిస్తారు. భగవంతుని పట్ల అచంచలమైన ప్రేమ, విశ్వాసం కలిగి ఉంటారు. భక్తి యోగి తన కర్మలన్నింటినీ భగవంతునికి అంకితం చేస్తాడు. వారికి భగవంతుడు తప్ప మరేమీ కనిపించదు. చివరిగా ధ్యానయోగి. ధ్యానయోగి ఇంద్రియాలను నియంత్రించి మనసును ఏకాగ్రతతో నింపుతాడు. గీతలో శ్రీకృష్ణుడు ధ్యానయోగిని చాలా గొప్పగా వర్ణించాడు. తపస్సుల కంటే యోగి శ్రేష్ఠుడు, జ్ఞానుల కంటే యోగి శ్రేష్ఠుడు. అంటే యోగి కేవలం తపస్సు చేసేవాడి కంటే, జ్ఞానం కోసం అన్వేషించేవాడి కంటే ఉన్నతమైన వాడు. పతంజలి మహర్షి యోగాన్ని ఒక శాస్త్రంగా మార్చాడు. ఆయన యోగాన్ని చిత్తవృత్తి నిరోధ అని నిర్వచించి దాన్ని సాధించడానికి అష్టాంగ యోగాన్ని ఒక ప్రయోగ మార్గంగా చూపించాడు. మొదటిగా యమ నియమాలు. ఇవి యోగి జీవితానికి పునాది. ఒక బిల్డింగ్ కి పునాది ఎంత ముఖ్యమో యోగి జీవితానికి యమ నియమాలు అంత ముఖ్యం. అహింస, సత్యం వంటివి కేవలం మాటలు కాదు, యోగి తన జీవితంలో ఆచరించే నిబద్ధత. తరువాత ఆసనం, ప్రాణాయామం. మనం వీటినే యోగాగా భావిస్తాం. కానీ ఇవి యోగా మార్గంలో కేవలం రెండు మెట్లు మాత్రమే. శరీరాన్ని స్థిరంగా ఉంచడం, శ్వాసను నియంత్రించడం ద్వారా మనసుని ప్రశాంతంగా ఉంచుకోవచ్చు. ఇది యోగ యొక్క శాస్త్రీయ దృక్పథం. చివరిగా ప్రత్యాహారం, ధారణ, ధ్యానం, సమాధి. ఈ నాలుగు మెట్లు ఒక యోగిని తన అంతరంగంలోకి ఎలా ప్రయాణిస్తాడో వివరిస్తాయి. బయట విషయాల నుంచి మనస్సును వెనక్కి తీసుకొని దాన్ని ఒకే విషయం మీద నిలిపి చివరికి బ్రహ్మంతో ఐక్యం కావడం. ఇది ఒక నిరంతరమైన లోతైన ప్రక్రియ. పురాణాలలో, ఇతిహాసాలలో చెప్పబడిన యోగులు. ఆదియోగి శివుడు. శివుడు యోగానికి ఆద్యుడు. ఆయన ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు కదిలే గ్రహాలు, నక్షత్రాలు సైతం కదలకుండా ఉంటాయి. ఆయన యోగాన్ని సప్తఋషులకు ఉపదేశించాడు. శ్రీకృష్ణుడు. మహాభారతంలో కృష్ణుడు కేవలం దేవుడు కాదు, ఒక గొప్ప యోగి. ఆయన యుద్ధ భూమిలో ఉన్న తన మనసుని సంపూర్ణంగా నియంత్రణలో ఉంచుకోగలడు. కపిల మహర్షి. కపిలుడు ఒక గొప్ప యోగి. ఆయన సాంఖ్యయోగాన్ని స్థాపించాడు. ఆయన తన తల్లి దేవహూతికి యోగ మార్గాన్ని, ఆత్మజ్ఞానాన్ని ఉపదేశించాడు. యోగి యొక్క నిజమైన లక్షణాలు. అన్ని గ్రంథాల సారాంశాన్ని బట్టి ఒక యోగి ఈ క్రింది లక్షణాలు తప్పకుండా ఉంటాయి. మనసులో నిశ్చలత్వం. అతని మనసు గాలి లేని చోట వెలుగుతున్న దీపంలా స్థిరంగా ఉంటుంది. ఇంద్రియ నియంత్రణ. అతని కళ్ళు చూస్తాయి, కానీ వాటికి ఆకర్షించబడడు. చెవులు వింటాయి, కానీ వాటిలో లీనం కాడు. అహంభావం లేని జీవనం. నేను అనే అహంకారం ఉండదు. ప్రతి కర్మను దైవానికి అంకితం చేస్తాడు. సమదృష్టి. ప్రతి జీవిలో చెడులోనూ మంచిలోనూ ఒకే చైతన్యాన్ని చూస్తాడు. ఫలశక్తి రహిత కర్మ. పనిని ఆనందంగా చేస్తాడు, కానీ ఫలితం గురించి ఆలోచించడు. నిర్మలమైన బుద్ధి. అతని బుద్ధి స్పష్టంగా ఉంటుంది. ఎటువంటి సందేహాలు, గందరగోళాలు ఉండవు. లోపల ఆనందం. అతని సంతోషం బయటి విషయాలపై ఆధారపడదు. అతని లోపల శాశ్వతమైన ఆనందం ఉంటుంది. యోగి అంటే కేవలం అడవుల్లో, పర్వతాల్లో ఉండేవాడు అనే ఆలోచనను మనం మార్చుకోవాలి. యోగి మనలాంటి సాధారణ సమాజంలోనే ఉంటాడు. మీరు ఒక కార్పొరేట్ ఉద్యోగి అయినా, ఒక రైతు అయినా, మీరు చేసే పనిలో మీరు నిమగ్నమై ఫలితం గురించి ఆలోచించకపోతే మీరు ఒక కర్మయోగి. మీరు కుటుంబంలో ఉన్న బంధాలకు అతీతంగా నిస్వార్థమైన ప్రేమను చూపగలిగితే మీరు ఒక భక్తి యోగి. విద్యార్థి చదివేటప్పుడు మీరు ఏకాగ్రతతో ఉండి మార్కుల గురించి ఆలోచించకుండా జ్ఞానం కోసం చదివితే మీరు ఒక జ్ఞానయోగి అవుతారు. యోగం అనేది ఒక ఆచరణ. మన జీవితంలో ఎదుర్కొనే ఒత్తిడి, ఆందోళనలను జయించడమే యోగం. మన కోపాన్ని, ఆశలను, స్వార్థాన్ని అదుపులో పెట్టుకొని మన చుట్టూ ఉన్న ప్రపంచంతో సామరస్యంగా జీవించడమే యోగం. ఈ మార్గంలో పయనించే ప్రతి ఒక్కరూ నిజమైన యోగి. యోగి కావడం అంటే లోకాన్ని వదిలేయడం కాదు, లోకంలో ఉండి కూడా మనసుని జయించడం. మనసును జయించడం అనేది ప్రపంచాన్ని జయించడం కంటే ఒక గొప్ప విజయం. ఈ రహస్యం తెలుసుకున్న వాడే నిజమైన విజేత. మనం ఈ వీడియోలో చర్చించిన ఈ గొప్ప విషయాలు యోగం గురించి మీ ఆలోచనలను మార్చేసి ఉంటాయని ఆశిస్తున్నాను. మీ జీవితంలో వీటిని ఆచరించి నిజమైన శాంతిని పొందడానికి ప్రయత్నించండి. మీకు ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక జీవితాన్ని మార్చే విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.